హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే నేను ప్రస్తుతం ఇంటి దగ్గర ఉన్నా. ఇప్పుడు మనకు కనిపించేదే మా ఇల్లు. అయితే నేనైతే వచ్చి ఒక 1 వీక్ అవుతుంది. వన్ వీక్ కంటే ఎక్కువనే అవుతుంది. నేను ప్రస్తుతం మన అంటే లాస్ట్ వీడియో మనం ఎప్పుడు హర్యానా వరకు అనుకోండి. హర్యానాలో మనం థర్డ్ సర్వీసింగ్ చేయించినాం. థర్డ్ సర్వీసింగ్ చేయించి ఆగ్రా దాటి మనం స్టే తీసుకున్నాం అన్నమాట. ఆడి వరకే లాస్ట్ వీడియో చేసినాం. ఆ తర్వాత నాగ్పూర్ దగ్గర ఒక స్టాప్ తీసుకున్నాం. ఆ తర్వాత ఇక హైదరాబాద్ తర్వాత డైరెక్ట్ వచ్చేసినాం అన్నమాట. అయితే యాక్చువల్గా నేను ఈ రెండు వీడియోలు ఎందుకు చేయలే అంటే, రెండు స్టాప్స్ అంటే రెండు వీడియోలు అనుకోండి. ఆ రెండు వీడియోలు ఎందుకు చేయలేదంటే, మనం రిటర్న్ వచ్చేటప్పుడు మొత్తం రోడ్డే ఉంటుంది కదా, ఆ రోడ్డు తీయడం మీకు చూడడానికి కూడా బోర్ ఉంటుందని చెప్పి నేనైతే చేయలేదన్నమాట. ప్రస్తుతానికి మనకు 93.5 అంటే మనకు 93,500 సబ్స్క్రైబర్స్ వరకు అయితే ప్రజెంట్ అయ్యారన్నమాట. అండ్ మనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇప్పటి వరకు మన సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా, మన కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంకా అలాగే ఏంటంటే మనము 2 మంత్స్ అనుకుంటా, ఒక 5 కరెక్ట్ 2 మంత్స్ అనుకుంటా మనం ఆల్ ఇండియా ట్రిప్లో, మన ఆల్ ఇండియా ట్రిప్లో అయితే మనం ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి లదాఖ్ తిరిగి మళ్ళీ రిటర్న్ వచ్చే టైం కల్లా అయితే అట్లా అయిందన్నమాట. హైదరాబాద్ నుంచి మొదలు పెడితే మనం లదాఖ్ పోయినంత వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇంకా అలాగే వస్తున్నప్పుడు రిటర్న్లో కూడా కొంతమంది అయితే అన్న ఇది చేయండి అది చేయండి అని కొంతమంది కామెంట్ చేసిర్రు. అండ్ ఈ మధ్యలో మనకు సపోర్ట్ చేసి షేర్ చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఇంకా మన ట్రిప్ కోసం ఎవరెవరైతే సజెషన్స్ ఇచ్చారో వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకా అలాగే ఈ ట్రిప్లో మనము లదాఖ్ మొత్తం అయితే ఫుల్ కంప్లీట్ అయిపోయింది. అంటే టోటల్గా మనం ఏం చూడలేదు అని అయితే లదాఖ్లో అయితే గిది చూడలేదు గిది చూడలేదు అనేది అయితే ఏం లేదు. లదాఖ్లో ఫుల్ కంప్లీట్ చేసుకున్నాం. అండ్ హిమాచల్ ప్రదేశ్లో కొంచెం, జమ్మూ కాశ్మీర్లో చూడలేదు. ఇవన్నీ ఏమేమి చూడలేదు ఏందనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఇంకా మొత్తానికి అయితే మనకు 2 మంత్స్ వరకు అయితే మన లదాఖ్ ట్రిప్ అయితే అయిందన్నమాట. అండ్ లాస్ట్ వీడియో అయితే హర్యానా తోటి లాస్ట్ వీడియో అయిపోయింది. ఇది మొత్తానికి అయితే మన ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం అన్నమాట. ఇంకా ఏమైనా ఉంటే చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మన బండి, 15 సంవత్సరాల బండి అన్నమాట. కనిపిస్తుంది కదా, ఇది షోరూంలో తీసుకున్నా, అంటే షోరూమ్ బండి అన్నమాట. షోరూమ్ బండి అనేది ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, 15 సంవత్సరాలు అంటే ఎట్లా ఉంది అనేది చూసుకోండి మీరే. ఇక ఇది మన ఇల్లు అయితే ఇంకా లోపల అవన్నీ మనకు ఎందుకు ఇదంతా టైం వేస్ట్ ప్రాసెస్, అది చూపించడం తర్వాత చూసుకుందాం. ఎప్పుడన్నా వీలున్నప్పుడు హోమ్ టూర్ అది ఇది చేసినప్పుడు అయితే చూద్దాం. ఇది మన వెహికల్లో ఒకసారి దీన్ని అయితే ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, మన బండి నెక్స్ట్ ట్రిప్ కోసం అయితే ఇక్కడ చూడండి, మనం అప్పుడు సర్వీసింగ్ చేయించినప్పుడు ఈ కవర్లు వేసిర్రు మనకు, ఇవి ఉంటాయి కదా కాళ్ళ దగ్గర వేసుకోవడానికి, ఇవి వేసేసిర్రు. ఇంకా దుమ్ము అయితే అట్లనే ఉంది. ఇంకా ఇందులోకి వచ్చేసి ఇలా కూడా దుమ్ము అట్లనే ఉంది. అయితే ఏం చేసినామంటే ఇందులో ఉన్న మన బెడ్షీట్స్ అయితే ఇంకా రెండు తీసుకున్నాం కదా మనం, అక్కడ మనాలిలో తీసుకున్న రెండు బెడ్షీట్స్ అయితే మనం తీసేసుకొని ఒకటైతే ఇంట్లో పెట్టినాం. అన్ని సామాన్లు అయితే తీసి లోపల పెట్టేసినాం. ఇంకా అన్నీ ఆ గ్యాస్ అయితే అదొకటి అదొకటి అయితే తీసినాం. చూద్దాం అది మనం ఏమేమి తీసినాం అనేది. ఇప్పుడు ఇందులో అయితే ఒక పెద్దదే ఉంచినాం బెడ్షీట్ అన్నమాట. చాలా మందం బెడ్షీట్ ఇది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఒకటే ఉంది. మిగతా సామాన్లు అయితే తీసేసినాం. ఇక్కడ మనకు మన బకెట్ అయితేంది, అది అయితేంది, ఇది అయితేంది అయితే అన్నీ తీసేసినాం. అండ్ ప్రస్తుతానికి అయితే వెనకాల ఏమున్నాయో కూడా చూపిస్తా. ఇంకా ఏమైందంటే మన బండి మనం ఒకసారి బియ్యం కడిగి మనం అన్నం పెట్టుకునే టైంలో ఏమైందంటే ఈ సీట్ మీద పెట్టిండు మనోడు, మన రాఖీ ఉండు కదా, ఆయన పెట్టేసి అక్కడ మనకు బెడ్షీట్లు ఉండే. ఇక మనం లదాఖ్లో ఉన్నప్పుడల్లా ఆ చలికి తట్టుకోలేక ఆ బెడ్షీట్స్ అనేవి అక్కడ పెడతారుకే మనోడు అటు సైడ్ గిన్నె పెట్టిండు, ఇటు సైడ్ బెడ్షీట్స్ ఉండేసరికి ఆ బెడ్షీట్స్ అడ్డానికి గిన్నె అవ్వలేదు. సడన్గా ఇది లేపేసింది సీటు. ఇది లేపడం వల్ల ఏమైంది, మొత్తం నీళ్ళు ఈ సందుల ఇంకా ఈ సందుల. అప్పుడు ఈ టైంలో ఇప్పుడు మనం ఇది లేపాలంటే, ఈ సీట్ లేపాలంటే ఖచ్చితంగా ఇది తీయాలి కాబట్టి ఈ సందుల, ఈ చెక్క సందుల ఇవి మొత్తం ఇట్లా పడిపోయినాయి అన్నమాట. పడి ఇక అట్లా ఆగమాగం అయిపోయింది. సరే ఈ దీనికోసం ఏం చేసినాం అంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకో ఇది వచ్చేసి కిందేమో కాటన్ అంటే కొంచెం గుడ్డల టైప్లో ఉంది ఇది. అండ్ ఇది కింద కొంచెం అయితే మ్యాక్సిమం రబ్బర్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇంకా కింద మళ్ళీ మెత్తగా ఉంది. ఇదైతే మనం వేయించింది పైన మనం మాడిఫికేషన్ చేయించినప్పుడు వేయించిన మ్యాట్ ఇది. కాబట్టి ఏమన్నా ఈ సందులో పడి కిందికి ఏమన్నా వాటర్ పోయి ఉంటే కింద మనకు జంగు టైప్లో పడుతుంది కదా, మళ్ళా అట్లా జంగు లెక్క పడకుండా మళ్ళీ కింద ఏమైనా జంగు పడితే చాలా రోజులు మనకు రాదన్నమాట. కాబట్టి రస్ట్ అది ఏమైనా ఉంటే మాత్రం చూసుకుంటే మనకే సేఫ్ సైడ్లో ఉంటాం. లేకపోతే కింద మొత్తం జంగు పడి కింద రేకు మొత్తం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇదంతా తీసేసి ఇది ఒకటి అయితేంది, ఈ మధ్యలో ఉన్న ఈ కబోర్డ్స్ అయితేంది, ఇది అయితేంది, ఇది అయితేంది తీసేసి అయితే చేద్దాం అనుకుంటున్నా. సరే ఎట్లుంటుందో నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అయితే చేద్దాం. ప్రస్తుతానికైతే ఈ స్టవ్ మొత్తం మనం లదాఖ్లో చేసేసి ఇంకా అట్టనే ఉన్నది ఇలా దుమ్ము అయితే. ఇక చూస్తున్నారు కదా ఉల్లిగడ్డల పొట్టు అదొకటి అదొకటి అయితే ఉన్నది. సరే ఇలా స్టవ్ అయితే మొత్తానికి తీసేసినాం. ఇంకా ఈ పైప్ ఒకటి ఉంది, ఆ సిలిండర్ ఒకటే ఉంది, చిన్న సిలిండరు. మనం లదాఖ్లో HP cylinder ఒకటి తీసుకున్నాం కదా, అదైతే అయిపోలేదు. ఇంటికి వచ్చేంత వరకు కూడా మనకు ఆ చిన్న సిలిండర్ వచ్చింది. అసలు ఆశ్చర్యపోయినా నేను, దగ్గర దగ్గర నెల 15 రోజుల దాకా వచ్చింది అనుకుంటా చిన్న సిలిండరు. అండ్ ప్రస్తుతానికైతే ఇవి ఇట్లనే ఉన్నాయి. ఇంకా మన కారం ఉంది, ఏమంటారు సార్, ఈ చక్కెర, ఇంకా కారం, ఉప్పు, అన్ని పప్పులు అయితే అన్ని అట్లనే ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే అయిపోయినాయి అంతే. ఎక్కువ మనం బయట అయితే తినలే, బయట తక్కువ తిన్నాం. చూస్తున్నారు కదా మీరు వీడియోలలో ఆల్రెడీ చూసినాలే. కాబట్టి ప్రస్తుతానికి అయితే ఇవి ఉన్నాయి. ఈ కవర్లు ఇవన్నీ తీసి అయితే ఆ స్టవ్ అయితేంది, ఇంకా ఇవి కొన్ని కొన్ని వరకు అయితే తీసి కడిగి పక్క పెట్టినాం. ఎందుకంటే మనం నెక్స్ట్ ట్రిప్ కోసం మనం పోవాలంటే ఒకటేసారి కాదు కాబట్టి ఇది మొత్తం అయితే ఇది ఈ సెటప్ ఒకటి తీసేసి ఆ సెటప్ తీసి ఇది ఉంది కదా, ఈ కవర్ అయితే లేపేస్తా, పైకి లేపేసి మొత్తం కింద ఏమన్నా తడి ఉందో చూసి ఒకసారి తూడ్చి మళ్ళీ ఎట్లున్న కవర్స్ అట్లా వేసి ఫిట్ చేస్తాం. ఇక్కడ ఈ సందులలో నట్స్ ఉంటాయి, ఇక్కడ దీనికి ఫిక్సబుల్గా ఉంటాయి. ఆ నట్స్ ఇప్పుడు మనకు ఓపడతాయి, ఒకసారి చూద్దాం. ఇగో ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఇగో ఈ నట్లే ఇక్కడ కనిపిస్తలేవు, మీకు చూపిద్దామంటే అవి అక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ నట్లు. ఆ నట్లు అయితే తీయాలి. అది తీసి ఇవి మొత్తం అట్లనే ఫిక్స్గా ఉంటాయి. దానికి కూడా ఒక నట్టు, దీనికి ఒక నట్టు, అంటే ఎత్తేసినప్పుడు ఇట్లా కదలకుండా మనోళ్ళు అయితే వేసిర్రు కదా, ఆ నట్లు అయితే తీయాలి. అదొకటి ఉన్నది పని. అండ్ ప్రస్తుతానికైతే ఇట్లుంది. మనం ఇంకోటి ఏంటంటే మనం వచ్చినప్పుడు మొన్న వచ్చినప్పటికీ మనకు 92 సబ్స్క్రైబర్స్ అయ్యిర్రు. అయిన తర్వాత మనకు కొంత మనం చిన్నపిల్లలతోనైతే ఒక వీడియో చేసినాం అన్నమాట సెలబ్రేషన్గా. యాక్చువల్గా చేస్తే 90కి చేద్దామని అనుకుంటే, లేకపోతే 100కి చేద్దామని అనుకుంటే, కానీ సడన్గా చిన్నపిల్లలు మన దగ్గరకు వచ్చి <clears throat> ఒక రౌండ్ ఇట్లా వెహికల్లో తిప్పండి అది ఇది అనేసరికి అయితే చేయాల్సి వచ్చింది వీడియో. అండ్ ఆ వీడియో అయితే చాలా సర్ప్రైజింగ్గా బాగుంటుంది. అండ్ చైన్ అయితే చేసినాం, అది ఏ విధంగా ఉందనేది నెక్స్ట్ వీడియోలో కొద్దిగా ఎడిటింగ్ బాగుందన్నమాట ఆ వీడియోకి, కాబట్టి అది నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో వస్తుంది. ఇంకా అలాగే మొత్తానికి ఇంకో స్టాండ్ తీసుకున్నాం, మీకు చెప్పడం మర్చిపోయినా. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ స్టాండ్ అయితే నేను తీసుకున్నాను అన్నమాట. ఎందుకంటే మనం ఎక్కడన్నా షార్ట్స్ తీయాలన్నా కూడా ఊరికే మనిషి కావాల్సి వస్తుంది కదా, లేకుండా డైరెక్ట్ స్టాండ్ నిలబెట్టుకుంటే మనకు పని అయిపోతుంది అన్నట్టుగా నేనైతే ఇది తీసుకున్నాను అన్నమాట. ఎట్లుందనేది కామెంట్ చేయండి ఒకసారి, ఇది ఎట్లా యూజ్ అవుతుంది అనేది కూడా చూపిస్తా. ఇవి ఉన్నాయి కదా, ఇవి క్లిప్పులు ఇట్లా తీసుకోవాలి. క్లిప్పులు తీసుకుంటే మనకు పైకి లేస్తుంది, కనిపిస్తుంది కదా ఇట్లా. మళ్ళీ ఇక్కడ క్లిప్ వేసుకోవాలి. అయితే యాక్చువల్గా ఇది తీసుకొని బెస్ట్ పని చేసినాం. కాకపోతే ఏమైందంటే ఇక్కడ మనకి వచ్చేసి ఇది ఓన్లీ మనకు ఫోన్ పెట్టుకోవడానికే. ఇంకోటి ఏంటంటే ఇది కిందికి పైకి అడ్జస్ట్ చేయడానికి రావట్లేదు. అంటే ఇక్కడ ఉంటాయి కదా మనకు ఇట్లా ఫోన్ ఇట్లా కిందికి కావాలంటే కిందికి, ఇట్లా పైకి, కానీ ఈ విధంగానైతే రావట్లేదు అన్నమాట. దీనికి సపరేట్ హోల్డర్ తీసుకోవాలి కావచ్చు, అదొకటైతే చూద్దాం. ఇదొకటైతే తీసుకున్నాం. మనకు ఎట్లా ఉందనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇదొకటి. ఇంకా ఇవి కూడా ఈ మ్యాట్స్ కూడా అన్నీ కూడా ఈడి వరకు చూస్తున్నారు కదా, దుబ్బ ఇదంతా ఉన్నది, మొత్తం కడగాలి ఒకరోజు అయితే. ఇదంతా ఊడబీకిన తర్వాత కడిగిచ్చేసి నీట్గా మనకు మొన్న హర్యానాలో కూడా కడిగిర్రు, కానీ ముందట దుబ్బ ముందటనే ఉంది, వెనక దుబ్బ వెనకనే ఉంది. అండ్ మనం ఎట్లా అంటే వేరే దగ్గర చేయించినాం కాబట్టి ఇంకా వాళ్ళని ఏమనలేకపోయినా, ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పి. కాబట్టి సరే మొత్తానికి అయితే అన్నైతే చేయించుకున్నాం. అండ్ బయటకు అయితే వచ్చేసినాం. ఈ విధంగా మనం ఇంటి వరకు అయితే సక్సెస్ఫుల్గా లదాఖ్ అయితే కంప్లీట్ చేసుకొని మనం హిమాచల్ ప్రదేశ్లో మెయిన్గా సిమ్లా అయితే అసలు మిస్ అయిపోయినాం, అదొకటి. ఇంకా జమ్మూ కాశ్మీర్లో అయితే ఏం చూపించలేదు. ఇంకా తర్వాత పంజాబ్లో వచ్చిన తర్వాత అమృత్సర్ పోయినాం మంచిగానే. ఆ తర్వాత మనకు సిద్ధు మన పంజాబ్లో అయితే సిద్ధు మూసేవాలా ఫేమస్ సింగర్ అయిన వాళ్ళ ఇంటికి పోయినాం. ఇంకా పంజాబ్లో కూడా మనం ఎక్కువ ఏం చూసుకోలే, ఒక వాగా బార్డర్ అదొకటి అదొకటి చూసుకున్నాం చిన్న చిన్న కాబట్టి. సరే ఆడ కూడా 3-4 ఏమో కవర్ చేసినాం, ఒక 10% అనుకోర్రు, ఇంకా మిగతా 90% అవి కూడా కవర్ చేయలేదు. సరే ఎందుకు అంటే మనకు కొంచెం వర్క్ అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల వచ్చేసినాం. సరే ఆడి వరకు అయితే కవర్ చేసినాం. లదాఖ్ అయితే ఫుల్ కంప్లీట్ అయిపోయింది. హిమాచల్ ప్రదేశ్ కూడా మ్యాక్సిమం కవర్ చేసుకుంటూ వచ్చినాం ఒక 40-30% వరకు. అసలు యాక్చువల్గా ఫుల్ కవర్ చేసి విలేజ్లలో కూడా ఎట్లా లదాఖ్ అయితే ఏ విధంగా డీప్ చేసినాం ఆ విధంగా చేయాలని ఉండే, కానీ అసలు అనుకోలేదు ఆ విధంగా కూడా. సరే ఏదో ఒకటి అయితే అట్లా అయిపోయింది. అండ్ నెక్స్ట్ ట్రిప్ ఎటు అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాం, నెక్స్ట్ వీడియోలల్లో. అండ్ మన ట్రిప్కు ఖర్చు ఎంత అయింది అదొక వీడియో. ఇంకా అలాగే వీలైతే మనకు పేమెంట్, మన youtube పేమెంట్ ఎంత అసలు మనకు అన్న వాళ్ళు కామెంట్ పెడుతున్నారు, అన్న ఒకసారి మీ youtube పేమెంట్ ఎంత అనేది కూడా ఒకసారి కామెంట్ చేయమని చెప్పి, సారీ వీడియో చేయమని చెప్పి ఆ వీడియో కూడా చేద్దాం. మనకు ఒక మంత్కి ఎంత వస్తుంది, మన పేమెంట్ ఎంత, అసలు మన ఖర్చు ఎంత ఏందనేది ఒకటైతే చేద్దాం. ఇంకా అలాగే ఈ విధంగా అయితే చేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో ఇంకేమైనా పూర్తి డీటెయిల్స్ ఏమైనా ఉంటే కూడా ఇస్తా నేను మీకు క్లారిటీ. మన సబ్స్క్రైబర్స్ కోసం మనమైతే ఇంటి దగ్గర ఉన్నామని చిన్న క్లారిటీ కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. అండ్ ఈ వీడియోలో స్పెషల్ వచ్చేసి అయితే ఏం లేదు, నార్మల్గా ఇది మొత్తానికైతే. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. ఇంకా ఏమన్నా మీకు ఇంకా డీటెయిల్స్గా ఇంకా వేరే ఇప్పుడు నెక్స్ట్ కేరళ అని అనుకుంటున్నాం, ఇంకా ఏ ఎటు సైడ్ అయితే లొకేషన్స్ బాగుంటాయి అనేవి మీరు కూడా కామెంట్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే అలాగే ఇంకా పూర్తి వివరాల కోసం అంటే మనకు లదాఖ్లో ఇంకా ఏమేమి జాగ్రత్తలు ఇంకేమైనా అవసరం ఉన్నాయి మీరు పోవాలనుకుంటే ఎట్లా ఏంది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లదాఖ్ ట్రిప్లో అవి ఒకసారి కామెంట్ కూడా చేయండి, అదన్నమాట. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా.